ఈ బతుకమ్మ పండుగ చూసారా, మా అపార్ట్మెంట్లోనూ శివాలయంలో రెండు చోట్ల తీసాను. అందరూ బాగా ఆడుకున్నారు. అయితే ఈ బతుకమ్మతోటి నాకు ఎట్లా అంటే, మా పెళ్ళైన తర్వాత మక్తలని మా ఊరు డిస్టిక్ట్ మక్తల్లో ఉండేవాళ్ళం. అప్పుడు కూడా గుడికి వెళ్ళి ఇలా ఆడు ఆడుకునేవారు. అక్కడి నుంచి నాకు స్టార్ట్. తర్వాత మిర్యాలగూడ ట్రాన్స్ఫర్ అయింది. మిర్యాలగూడలో కూడా ఎక్కడ చూసినా అక్కడ రామాలయం ఉండేది. రామాలయంలో అందరూ ఆడుతూ ఉంటే ఆడుకునేవాళ్ళం. దసరా ఉత్సవాలప్పుడు కూడా జమ్మి పంచి పెట్టుకునేవారు. అవన్నీ నాకు తెలంగాణ అవన్నీ నాకు అందుకే తెలుసు. మా బాబు చిన్న బాబు ప పసిపిల్లోళ్ళ ఉండే పసిపిల్లోడు అప్పుడు. పెళ్ళైన కాడి నుంచి అక్కడే కదా. తర్వాత తర్వాత ఆంధ్రాకి వచ్చాం, మళ్ళీ ఇప్పుడు తెలంగాణకు వచ్చాం. అట్లా ఈ బతుకమ్మతో నాకు కొంచెం ఇక్కడ ఆడుకుని అట్లా నాకు తెలుసు అన్నమాట. ఈ బతుకమ్మ గురించి చెప్పుకుందాం. బతుకమ్మ పండుగ తెలంగాణ రాష్ట్రంలోనే భాద్రపద మాసం అమావాస్య నుండి తొమ్మిది రోజుల పాటు జరుపుకుంటారు. ఈ బతుకమ్మని గౌరమ్మ పండుగ అని, సద్దుల పండుగ అని, దసరాకి ఒక్కోసారి రెండు రోజుల ముందు వస్తుంది, ఒక్కో రోజు ముందు రోజు వస్తుంది. ఈ రోజు ఈసారి అయితే ముందు రోజు వచ్చింది కదా. ఈ బతుకమ్మ అనేది తెలంగాణ రాష్ట్రం బతుకమ్మ పండు ఒక రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నారు ఇప్పుడైతే. ఇదైతే రంగురంగు చూసారు కదా, రంగురంగుల పూలు పేర్చి బతుకమ్మ చుట్టూ చుట్టూ చప్పట్లు కొడుతూ చక్కగా ఎంగి బొడ్డెమ్మతో మొదలుపెట్టి ఎంగిలి పువ్వు బతుకమ్మని, సద్దుల బతుకమ్మని, ఇలా దీనికి ప్రత్యేక దేని ప్రత్యేక దానిదేమాట. బతుకమ్మల్ని లాస్ట్లో బావిలో కలిపేస్తారు, లేకపోతే ఇక్కడైతే తొట్టిలో కలిపేసుకుంటున్నారు. అక్కడ శివాలయం దగ్గర అయితే పక్కన నిమజ్జనం చేసే వినాయకుడు నిమజ్జనం చేసే చోట అందరూ చక్కగా చేస్తారు. దీనివల్ల ఏంటంటే స్నేహభావం పెరుగుతుందని. ఈ బతుకమ్మ అయితే గత వెయ్యేళ్ళుగా కూడా తెలంగాణ ప్రజల్లో ఒక దేవతగా పూజిస్తున్నారు. ఎందుకంటే ఎట్లా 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 వచ్చిందో తెలియదంట. కొంతమంది చరిత్రలో పురాణాల్లో కూడా ఇట్లా ఎన్నో చరిత్ర చారిత్రకంగా చాలా జైను జైనుల నుంచి వచ్చిందని, అట్లానే ఈ సాంప్రదాయం అంటే ఎలా మొదలైందో కూడా ఎన్నో కథలు ఉన్నాయి. నవాబులు, భూస్వాములు పెత్తందారితనంలో నలిగిపోయి తెలంగాణ మహిళలందరూ కూడా బతుకులు దుర్భరంగా ఉంటే ఆ ఆకృత్యాలు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే తోటి మహిళలు విచారించి ఈ ప్రతి ఈ వారి ప్రతీకకు పూలను పేర్చి బతుకమ్మ బతుకమ్మ అని దీవిస్తూ పాటలు పాడేవారంట. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాల అని. ఆ పాటల వెన్ వెనకుండే మర్మం ఇదంట. అయితే ఈ వర్షాకాలం చివరిలో శీతాకాలం తొలి రోజుల్లో వస్తుంది కాబట్టి ఈ వర్షాలతోటి చెరువులన్నీ మంచినీటితో నిండి ఉంటాయి. రకరకాల పువ్వులు రంగురంగులతో పూసి ఉంటాయి కాబట్టి ఈ గునుగు పూలు, తంగేడు పూలు చాలా ఎక్కువగా పూస్తాయి కాబట్టి బంతి, చామంతి, నందివర్ధనం లాంటి పూలకు కూడా ఇదే సమయం కాబట్టి సీతాఫలాలు వస్తాయి కదా. సీతాఫలాలు ఈ ఈ పెద్ద ఈ సమయంలో అవన్నిటికి కూడా పెద్ద ఆకర్షణ కాబట్టి అలాగే జొన్న పంట కోతకు సిద్ధంగా ఉంటుంది. ఇట్లా తెలంగాణ ఆడపడుచులందరూ కూడా ఈ ప్రకృతి సౌందర్యాన్ని అద్భుతంగా రంగురంగుల పూలతో కీర్తిస్తూ కూడా బతుకమ్మ పండుగ జరుపుకుంటారు అన్నమాట. ఈ పండుగ బిడ్డను మోసే నవమాసాల ప్రతీకగా కూడా ఈ సంతాన సాఫల్యత పండుగ కూడా వ్యవహరిస్తారు. ఈ తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మ పాత్ర ఎంతో విశిష్టంగా పేరులోకి వచ్చింది కదా. ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తర్వాత బతుకమ్మ ఒక ఖండాంతరాలు దాటి ప్రాధాన్యం పెరిగిపోయింది అనమాట. అసలైతే పెత్తందారితనం నుంచి ఎక్కువ ఎక్కువ గిరిజనులే చేసుకునేవారంట ఫస్ట్లో అయితే. ఇప్పుడైతే అందరూ తెలంగాణ ప్రజలందరూ చేసుకుంటున్నారు కదా. పెద్దవాళ్ళు కాకుండా గిరిజనులు చేసుకునేవారంట ఫస్ట్లో. కొన్ని చోట్ల అయితే పెద్ద పర్వతంలాగా పెద్దగా పేర్చితే పేరుస్తారు. ఎవరికి భక్తి బట్టి వాళ్ళు పే ఎంత పెద్దగా పేరుస్తారో. దాన్ని ఒక బొడ్డెమ్మని మట్టితో చేసే దుర్గాదేవి బొమ్మ పెట్టి ఆ బతుకమ్మతో పాటు చేసి నిమజ్జనం చేస్తారన్నమాట. ఈ తొమ్మిది రోజులు బతుకమ్మ నైవేద్యాలు కూడా ఒక్కో రోజు ఒక్కోటి చేస్తారన్నమాట. ఈ ఇదంతా కూడా సద్దుల బతుకమ్మ అంటారు. ఈ రోజు మాత్రం మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. ఇది అమావాస్య రోజు మొదటి రోజు కాబట్టి దీన్ని పెత్రామాస అని కూడా అంటారు. నువ్వులు, బియ్యం పిండి, నూకలు ఈ కలిపి ఫస్ట్ రోజు నైవేద్యం అందరూ చిన్న చిన్న బాక్సులు తెచ్చారు. నెక్స్ట్ రెండోది అటుకుల బతుకమ్మ ఆశ్వీజ ఆశ్వీజ శుద్ధ పాడ్యం నాడు చేస్తారు. దీంట్లో సప్పిడి పప్పు, బెల్లం, అటుకులతో నైవేద్యం అన్నమాట. ఈ మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, ముద్దపప్పు పాలు బెల్లంతో నైవేద్యం. నాలుగో రోజు నానే బియ్యం బతుకమ్మ, నానేసిన బియ్యం పాలు బెల్లం కలిపి నైవేద్యం. ఐదో రోజు అట్ల బతుకమ్మ, అట్లు లేదా దోశ నైవేద్యంగా సమర్పిస్తారన్నమాట. అలిగిన బతుకమ్మ ఈరోజు ఆశ్వీజ పంచమి నైవేద్యం ఏం సమర్పించరంట ఆరో రోజు, అలిగిన బతుకమ్మ కాబట్టి. ఏడో రోజు వేపకాయల బతుకమ్మని బియ్యం పిండి బాగా వేయించి వేప పండ్లుగా తయారు చేసి నైవేద్యంగా. ఎనిమిదో రోజు అయితే వెన్న విద్దల బతుకమ్మ, నువ్వులు వెన్న లేదా నెయ్యి నెయ్యి బెల్లం కలిపి నైవేద్యం తయారు చేస్తారు. తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ అన్నమాట. ఆశ్వీజ అష్టమి నాడు అదే రోజు దుర్గాష్టమి కూడా జరుపుకుంటాం కదా. ఐదు రోజుల నైవేద్యాలు తయారు చేస్తారన్నమాట. ఆ రోజు అయితే పెరుగన్నం, చింతపండు పులిహోర, నిమ్మకాయ అన్నం, కొబ్బరి అన్నం, నువ్వులన్నం. తొమ్మిది రోజులు సమర్పించే నైవేద్యాల్లో మొక్కజొన్నలు, జొన్నలు, సజ్జలు, మినుములు, శనగలు, పెసర్లు, పల్లీలు, నువ్వులు, గోధుమలు, బియ్యం, కాజు, బెల్లం, పాలు ఉపయోగిస్తారన్నమాట ఎక్కువ రోజు ఎక్కువ. అయితే తొమ్మిది రోజుల బతుకమ్మ పండుగల్లో మొదటి రోజు ఎంగిలి బతుకమ్మ అనుకున్నాం కదా, చివరి రోజు మటుకి సద్దుల బతుకమ్మ అంటారన్నమాట. ఈ రోజు అయితే అందరూ కూడా పూలు పెద్దగా పేర్చుకుని సాయంత్రం కూడా ఆ రోజు కూడా తిరుగుతారు.
అలా జలాల్లో తర్వాత నిమజ్జనం చేస్తారన్నమాట. ఈ సద్దుల బతుకమ్మ అనేది ఎంతో మనోహరంగా చాలా ఇష్టంగా చేస్తు మగవాళ్ళు కూడా ఆ రోజు అందరూ కూడా వెళ్ళి తప్పు తంగేడు, గునుగు మొదలైన పూలు భారీగా ఏరుకుని తెచ్చి ఇంటిల్లిపాది కూర్చుని పేరుస్తారు. పేర్చి ఎంతో ఆ రోజు చాలా ఘనంగా చేస్తారు. ఆ రోజైతే గునుగు పూలు, తంగేడు పూలు ముఖ్యంగా పేరుస్తారు అన్నమాట. ఇది అయితే ఎట్లా పేరుస్తారంటే ఓ పూలది పూలు రాగి పళ్ళెం తెచ్చి దాంట్లో రౌండ్గా రంగులు మార్చుకుంటూ పేరుస్తారు. చూసారు కదా ఎంత అందంగా తెచ్చు తెచ్చారో. చిన్నదైనా సరే ఒకటి ఎంత అందంగా ఉందో. ముందైతే తంగేడు ఆకులు పెట్టి పూలు పళ్ళెంలో లేదా తాంబూలంలో పేరుస్తారు అనమాట. ఆపై తంగేడు పూల కట్టలు పేరుస్తారు. మధ్య మధ్యలో ఇతర రకాల పూలు పే ఉపయోగిస్తారు. ఈ అమరిక ఎంత పెద్దదిగా ఉంటే అంత అందంగా ఉంటుంది కదా ఉంటుంది కదా. తెల్లని గునుగు పూలను రంగులతో అద్ది పెడతారన్నమాట. పేర్చడం అయ్యాక పసుపుతో చేసిన గౌరీ మాతను పెడతారు. ఇలా పేర్చి అదో చూసారు కదా, అన్ని చోట్ల అలాగే ఉంది. బతుకమ్మను గృహంలో దైవస్థానంలో అమర్చి అలంకరించి సాయంకాలం అయితే తమ అంతా కూడా తమ బతుకమ్మలతో చోట చేరి వాటి మధ్యలో పెట్టి వాటి చుట్టూ తిరుగుతూ పాటలతో గౌరీదేవిని కీర్తిస్తూ ఆడవారు పాడతారన్నమాట. ఆడవారైతే అన్ని రకాల ఆభరణాలు ధరించి కొత్త బట్టలు వేసుకుని నీట్గా తయారయ్యి వచ్చి నిమజ్జనం ఆ తర్వాత ఆడుకున్నాక ఆడవారు మగవారు కూడా చెరువులో నిమజ్జనం చేస్తారన్నమాట. ఆ శివాలయంలో మొత్తం ఎంత బా ఎంతమంది ఉన్నారో చూసారా. నేను ఇక్కడ ఇక్కడ వెళ్ళి చూసి తర్వాత శివాలయం కూడా ఎప్పుడు వెళ్తాను అలాగా. శివాలయంలో కూడా దర్శనం చేసుకుని అక్కడ కూడా అన్ని చూసుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా తీసాను అనమాట. మాకు ఇక్కడ ఆ పల్లెలు తెచ్చిన వీటితోటే వాయనమ్మ వాయనం అంటూ వాయనాలు ఇచ్చిపుచ్చుకుంటారన్నమాట. ఆ పై నుండి పెరుగన్నం, సత్తుపిండి అవన్నీ పంచిపెట్టుకుని బెల్లం నెయ్యి తగినంత కలిపి తయారు చేసుకున్న అవన్నీ పంచిపెట్టుకుని అందరూ చక్కగా దుస్తులు ఆభరణాలు వేసుకుని అందరూ మంచిగా చేసుకుంటారన్నమాట. ఆ స్త్రీ స్త్రీలందరూ కూడా ప్రతి చోట కూడా కార్లో వెళ్ళిపోయి జలాశయాల్లో కలుపుతారు. ఇక్కడైతే ఒక గుంటలో ఒక బా తొట్టిలో కలిపేస్తున్నారు. అక్కడ చెప్తున్నాను కదా, శివాలయం దగ్గర అయితే గణపతి నిమజ్జనం చేసే చోట అందరూ చక్కగా తీసుకెళ్తారు. నేను ఎప్పుడు వెళ్ళి చూసేదాన్ని, ఈసారి వెళ్ళలేదు. ఆ బతుకమ్మల్ని అంతా తలపెట్టు తలమై పెట్టుకుని చెరువు వరకు అట్లా ఊరేగింపు వెళ్తారన్నమాట. అసలు ఎంత అందంగానో వైభవంగా ఉంటుందో. ఆ చెరువు దగ్గరికి వెళ్ళాక బతుకమ్మని పాటలు పాడుకుంటూ కూడా మెల్లగా వదులుతారన్నమాట. ఒక పిండి పదార్థం లాగా పిండి వంటకాన్ని అందరికీ పంచి పెడతారన్నమాట. ఈ తొమ్మిది రోజులు కూడా ఈ పాటలన్నీ ఒక అర్ధరాత్రి వరకు వీధుల్లో ఒక మారుమోగుతూనే ఉంది. ఇక్కడ కూడా మాకు పదింటి వరకు చేసుకుంటానే ఉన్నారు. ఇంకా ఈ బతుకమ్మలు కూడా చాలా బా భేదాలు కనిపిస్తాయి. ఒక్కొక్కరు పొడవుగా చేస్తారు అట్లా.